హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style ముచ్చట్లు. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ మనమైతే గోల్డ్ షాపింగ్ వీడియో షేర్ చేస్తున్నాము. వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదబ్బా. సో మంచి వెయిట్, మంచి లుక్ 916తో ఉన్నటువంటి లాకెట్లు అయితే ఇవాళ చూపెట్టేస్తా. అది కూడా అరౌండ్ 20-30 గ్రామ్స్ మధ్యలో సూపర్ కలెక్షన్ అండి. మా శ్రీకాళహస్తిలో మాధురి గోల్డ్ జ్యువెలర్స్లో షాపింగ్ అయితే చేశాను. కంప్లీట్గా లాకెట్ మేళ అయితే ఇవాళ షేర్ చేస్తాం. మేళ కాదు కానీ మేము షాపింగ్ చేసాము. సో నేను కొన్న లాకెట్ ఎంత వెయిట్, సో నేను ఏం కొన్నాను అనేది కూడా క్లియర్గా వీడియో షేర్ చేసిన. ఇంకెక్కడైతే గోల్డ్ స్కీమ్స్ రన్ అవుతున్నాయండి. ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేయలేను, కానీ ఇంకొక వీడియోలో మాత్రం ఫర్దర్గా నేను కంటిన్యూస్ బోల్డ్ అన్ని షాపింగ్ అయితే చేస్తున్నాను, అన్నిటినీ షేర్ చేస్తాను. సో అందుకని ఏ వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేసేయండి. సో మనం ఇవాళ షేర్ చేస్తున్నది వచ్చి మినిమం వెయిట్ అంటే 20-30 గ్రామ్స్ మధ్యలో అరౌండ్ 12, 10, 8 గ్రామ్స్ నుంచి కూడా లాకెట్లు ఉన్నాయి. కాకపోతే మనకు కొంచెం లుక్ వైజు ఒక్క హారం నెక్కు పెట్టేస్తే సరిపోద్ది, ఇంక వేరే జ్యువెలరీ అవసరం లేదు అనుకునేటువంటి ప్రతి ఒక్క మహిళలకి దట్టు మనకి వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదా. సో ఇక్కడ ఆఫర్లు మేళాలు అన్నీ రన్ అవుతున్నాయి అబ్బా. కాకపోతే కొన్ని కలెక్షన్స్ మీతో షేర్ చేద్దాము. ఇందులో ఏది నచ్చినా మీరు కామెంట్లో ఎంత వెయిట్ ఏమని అడిగారంటే పర్టికులర్గా నేను వెయిట్ కానీ మెన్షన్ చేస్తాను. ఇప్పుడు ఓవరాల్గా కొంచెం డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. రోజ్ గోల్డ్ అని, బ్లాక్ గోల్డ్ అని, టెంపుల్ జ్యువెలరీస్ అని, ఆల్మోస్ట్ లక్ష్మీదేవి, హంసలు, మల్లి మొగ్గలు, ఇంకొకటి సమ్ అంటే డిజైన్స్ అయితే చూపెడతా చెప్తాను. సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే అదిరిపోతూ ఉంది. కొంచెం వెయిట్ బాగుండాలా, మనం కొంచెం భారీగా ఉంటాం, మనకి భారీగా ఉండే వెయిట్ నగలుంటే బాగుంటుంది, కొంచెం గట్టి శాతుండే నగలు కావాలా అని ఎవరైనా కావాలనుకుంటే మాత్రం మంచి మంచి ఆఫర్ గోల్డ్ స్కీమ్స్ అయితే సూపర్ ఉన్నాయి అబ్బా. ఏ మాత్రం లలితాకి జిఆర్టీకి తీసిపోని గోల్డ్ స్కీమ్స్ ఇక్కడ రన్ అవుతున్నాయి. దట్టు మనం స్కీమ్ మొదలుపెట్టిన వెంటనే ప్రతి 1000 రూపీస్కి వాళ్ళైతే 5 గ్రామ్ సిల్వర్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ మంత్ ఇచ్చేస్తారు. సో ఇది డిఫరెంట్గా అనిపించిందండి నాకైతే. అరౌండ్ 30-31 గ్రామ్స్ మధ్యలోనే వస్తుంది. ఇంకొకటి ప్లస్ ఏంటంటే ఇక్కడ స్టోన్ వెయిట్ కంప్లీట్ తీసేస్తున్నారు. ప్యూర్ గోల్డ్కి మాత్రమే వాళ్ళు gold price 916 pure 916 gold items మనకు అవైలబిలిటీ ఉంది. స్టోన్ కాస్ట్ సపరేట్ వేస్తూ ఉన్నారు. That wait కూడా గోల్డ్లో నుంచి తీసేసి సపరేట్గా మెన్షన్ చేసి యాడ్ చేస్తున్నారు. యాజ్ యూజువల్గా జిఎస్టీ అవంతా కామనే, కానీ మ్యాక్సిమము ఎంత అంటే గాజులు కానీ చైన్స్ కానీ మినిమము 9% నుంచి అయితే తరుగు స్టార్ట్ అవుతూ ఉంది. సో మన స్కీమ్స్ లాంటివి కట్టాము అంటే తరుగు కూలి రెండు లేకుండా 916 బిందాస్గా గోల్డ్ ఆర్నమెంట్స్ అయితే తెచ్చేసుకోవచ్చు అనమాట. సో ఇదనమాట బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్. ఇంకా స్కీమ్ డీటెయిల్, బుక్లెట్ ఎంత పెట్టి కూడా ఇంకొక వీడియో షేర్ చేస్తాను. ఇందులో బాగా లెంత్ అయిపోతుంది, దట్టు మనం కొంచెం చిన్న చిన్న వీడియోస్ తీస్తే బాగుంటుంది కదా అనేసి నేను అయితే పెడతా ఉన్నాను. ఇవి కంప్లీట్గా నెక్ సెట్లే అబ్బా. కాకపోతే నేను స్టార్టింగ్ చేసుకున్నాను చూసారా, అది నాకు చాలా చాలా బాగా నచ్చింది. దాని డీటెయిల్స్ అంతా వీడియో ఎండింగ్లో షేర్ చేస్తాను. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నేను 2-3 టైమ్స్ అంటే ఒకటే ఎత్తలేదు, 2-3 మోడల్స్ ఒకేలాగా ఉన్నాయన్నమాట. అది కొంచెం బ్లాక్ షేడెడ్ ఉన్నా కూడా చాలా బాగుంది. ఇవి వచ్చి కెంపులు, రూబీలు, పచ్చలు అంటాం కదా, వాటితో అల్లినటువంటి పెద్ద పెద్ద డాలర్స్ లాగా ఉండేటువంటి చాలా బాగున్నాయి. ఇది మామిడి పిందెల హారం అండి. నా దగ్గర వచ్చి చాలా వెయిట్ తక్కువలో ఉందన్నమాట. ఇది బాగా భారీగా ఉంది. కొంచెం భారీగా ఉండే వాళ్ళకి తప్ప మామూలు వాళ్ళకైతే సెట్ అవుతుందని నా ఉద్దేశము. సో మీరైతే కామెంట్లో కామెంట్ అయితే ఇచ్చేసి ఎవరు సెట్ అవుద్దేమని. సో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతూ ఉండేది కూడా అవే అనమాట. సో నేను ఇంకా స్టార్టింగ్ వేసుకున్నాను అన్నాను కదా, ఇదైతే 60 గ్రామ్స్ అబ్బా. ఒక్క హారం ఉంటే చాలు. కాకపోతే వైటు, గ్రీను, పింక్ అంటే రూబీసు, పచ్చలు, కెంపులు, వైట్ స్టోన్స్ ఉన్నటువంటి లక్ష్మీదేవి. అది ఎలా అంటే ఫ్రేమ్ పైన వచ్చిందనమాట. లక్ష్మీదేవి, హంసలు ఇట్లా వచ్చినటువంటి. మామూలుగా మనకి లక్ష్మీ హారం తెలుసు, మల్లె మొగ్గుల హారం తెలుసు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. అన్ని కాంబినేషన్ ఉన్నటువంటి కంబైన్డ్ హారము. మనకి నెట్ వెయిట్ అంటే గ్రాస్ కంప్లీట్గా 60 గ్రామ్స్లో వితౌట్ స్టోన్స్ అయితే వచ్చేస్తుంది. స్టోన్ కాస్ట్ సపరేట్గా ఉంటుంది. సో బాగా అంటే నేనైతే డ్రెస్ మీదకి వేసుకున్నా కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. నేను కంప్లీట్గా దీన్ని చూసి వేర్ చేసి ఈవెన్ శారీకి అయితే ఇంకా ఎక్సలెంట్ ఉంటుందబ్బా. మరి ఇంకా వేరే జ్యువెలరీ ఏం అవసరం లేదు, ఒక్కదాన్ని పట్టేసుకుంటే సరిపోద్ది. మనము స్కీమ్స్ రన్ అవుతున్నాయి అన్నాను కదా, స్కీమ్స్లో మనం ఇట్లాంటివి కానీ తీసుకున్నామంటే ఆల్మోస్ట్ ఆల్ మనం ఒక 70-80 థౌజండ్ డబ్బులు మిగిలి పెట్టేసుకొని కొనుక్కోవచ్చు అనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో ఇంకొక దాంట్లో అయితే షేర్ చేస్తాను. ఇప్పటికీ అసలు నేను ఏం చెప్తున్నాను కూడా అర్థం కాలే, అప్పుడే వీడియో అయిపోయినట్లు అనిపిస్తూ ఉంది. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చిన హారంలో ఇది ఒకటని చెప్తానబ్బా. ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందంటే అసలు వేసుకున్నా కూడా అది పట్టుకుంటుందేమో అదుముకుంటుందేమో అని భయం ఏం లేకుండా మనము చేతిలో పట్టుకుంటే కూడా ఫుల్గా అంతే ఫ్లెక్సిబుల్ అవుతూ ఉంది. సో చాలా బాగుంది. కొంచెము తక్కువ వెయిట్లోనే అనిపించవచ్చు, ఇంత హెవీగా అనిపించేది 60 గ్రాములు అంటే తక్కువ వెయిట్ అనే నా ఫీలింగ్ అబ్బా. ఎవరికైనా నచ్చితే నిజంగా అంటే డీటెయిల్స్ కావాలా ఎక్కడ ఏమనైతే కామెంట్ పెట్టారంటే ఖచ్చితంగా ఇంకొక వీడియో దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని ఎస్టిమేషన్ కూడా మీతో షేర్ చేసి చూపెడతానబ్బా. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అంటే హెవీగా అనిపించలేదు అని నా ఫీలింగు. ప్రతి ఒక్కరికి సూట్ అయ్యేటువంటి హారం అనమాట. ఎవరికైనా పెళ్ళిళ్ళ సెట్ కానీ కొంచెం హెవీగా ఉండే సెట్ ఒకటన్నా కావాలని ఎవరైనా ఆలోచిస్తుంటే మాత్రం ఇట్లాంటివి ట్రై చేయొచ్చు. ఇది ఒక్కటే కదండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంది. నాకు ఇది బాగా నచ్చింది కాబట్టి దీన్ని అయితే వేరు చేసి అంటే మనం చూసాము.
సో చూడండి, లాంగ్ అంటే పూర్తిగా వేసుకుని ఈవెన్ డ్రెస్ మీద కానీ అంత హెవీగా అనిపించలేదండి. ఈ సారీకి అయితే ఇంకా సూపర్ సూపర్ ఉంటుందని నా ఉద్దేశము. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి ఇంకా మోర్ అంటే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నా ఛానల్లో లైక్ చేసి ఫాలో అవుతారు కదా. బాయ్.